ప్రైవేటు స్కూలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అంటూ గ్రామస్తులు కంకణం కట్టుకున్నారు. తమ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో రోజురోజుకు తగ్గుతున్న విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ప్రైవేట్ స్కూల్ చదువుకు వెళ్ళవద్దని తీర్మానించారు. ప్రైవేట్ స్కూల్ బస్సులను నిలిపివేస్తున్నారు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలంలోని పెగ్గెర్ల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లల సంఖ్య రోజురోజుకు తగ్గుతుందని గ్రామస్తులు కోరుట్ల, రుద్రంగి, మెట్పల్లి పట్టణం నుంచి వచ్చే ప్రైవేటు పాఠశాల బస్సులను గ్రామంలోకి రానియకుండా గురువారం ఉదయం 10 గంటల సమయంలో అడ్డుకున్నారు. గ్రామంలోని 10వ తరగతి వరకు చదివే ప్రతి విద్యార్థి గ్రామంలోనే చదవాలని తీర్మానం చేశారు. అందుకు తగ్గట్టుగా ప్రతిరోజు ప్రైవేటు బస్సులను గ్రామంలోకి రాకుండా మహిళలు అడ్డుకుంటున్నారు. తమ గ్రామంలోనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చదివిస్తామని తెలుపుతున్నారు.
నా పేరు ఆర్మూర్ శోభ. అయితే మా గవర్నమెంట్ స్కూల్కి పిల్లలు అసలు ఎవ్వరు దోలిస్తలేరు సార్. మా ఊరు మా బడి మాకు ఖచ్చితంగా కావాలి. మా పిల్లలు మా స్కూల్ అసలు స్ట్రెంత్ అనేది లేకుండా అయిపోతుంది. మా ఊరు మేము డెవలప్ చేసుకున్నట్టే మా స్కూల్ కూడా మేము డెవలప్ చేసుకోవాలి సార్. మా పిల్లలు మాకు ఉంటేనే మా ఆస్తి మాకు దక్కుతుంది సార్. ఇప్పుడు ఈ స్ట్రెంత్ కూడా లేకపోతే మా ఊరు నుండి స్కూల్ వెళ్ళిపోతుంది సార్. సార్, ఇవాళ మాకు వచ్చే ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చే బస్సులే కానీ, ట్యాక్సీలే కానీ, ఆటోలే కానీ సార్, మా ఊరు అవతల ఉండి ఆ మొత్తానికి రాకుండా ఆపుకున్నాం సార్. అక్కడనే అడ్డేసినాం సార్ మహిళా సంఘాల నుంచి.
కానీ ఆపినా కానీ మళ్ళీ రేపటి నుంచి వస్తాయని అంటారు.
సార్, మాకు మా ఊరంతా ఒక్కటై మా ఊరంతా ఒక్కటై మా ఊరు సభ్యులందరూ కలిసి ఖచ్చితంగా మా ఈ గవర్నమెంట్ స్కూల్ అనేది పోకుండా ఉండి కాపాడుకొని మనది మనకు మన పిల్లల్ని మన ఇండ్లకి తోలేసి సార్లని కానీ మంచిగా ప్రెజర్ పెట్టి వాళ్ళతో కూడా మన పిల్లలకి భవిష్యత్తు ఉండేటట్టు మనం చెప్పించుకోవాలా.
ఇది ఒకటి ఊరుకుంటుంటే చాలు.
ఇప్పటికే కాదు సార్, మన భవిష్యత్ తరాలకు కూడా మనకి ఈ బడి అనేది ఉపయోగపడుతుంది. అందరికీ ఇప్పటికి దీంతో అయిపోలేదు సార్. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు సార్. ప్రతి ఒక్కరు అంటే ప్రైవేట్ తోలేసేంత కెపాసిటీ ఉండదు సార్. ఖచ్చితంగా మనకు కంపల్సరీ స్కూల్ అనేది మనం కాపాడుకోవాలి.